వలగర మాటలు నోటి అసలు చెప్పుకోలేకపోతున్నాం. మమ్మల్ని చాలా హింసించారు.
శ్రీరామనవమి చేయటానికి మీకేం సంబంధం?
ఏం సంబంధం ఉంది అని
మీరు ఎందుకు చేశారంటే శ్రీరామనవమి చేసే హక్కు మాకు లేదా?
ఈ ఊర్లో పుట్టి ఈ ఊర్లో పెరిగి మాకు శ్రీరామనవమి చేసే హక్కు లేదా?
హిందువుగా పుట్టినందుకు
ప్రతి హిందువు దేవాలయం ముందు కూర్చుని ఎక్కడైనా పండగ చేయొచ్చు, ఎక్కడైనా కార్యాలు జరిపించవచ్చు. ఈ ఊర్లో పుట్టి ఈ ఊర్లో పెరిగిన వాళ్ళకి హక్కు లేదు, ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళకి హక్కు ఉంది, అధికారం ఉందంట, మాకు లేదంట.
వేరే ఊరు నుంచి వచ్చి చర్చి కట్టు, వేరే ఊరు నుంచి వచ్చి ఉండమ్మా, వేరే ఊరు నుంచి వచ్చి చర్చి కట్టుకుని ఆయన ఊరు మొత్తాన్ని మత మార్పిడి చేయొచ్చు.
చేయకూడదంట పండగ. పండగ చేయకూడదు. మీకు ఎవడిచ్చాడు ఈ హక్కు?
మేము మారలేదని చెప్పి మమ్మల్ని మారాలని అడిగారు. మేము మారలేదని చెప్పి నువ్వు కళ్యాణం చేయటానికి నీకేం సంబంధం ఉంది? ఊరు ఆడపడుతుంది, నేను కళ్యాణం చేసే హక్కు నాకు లేదంట, నేను చేయకూడదంట కళ్యాణం శ్రీరామనవమి. నేను క్రిస్టియన్ పర్మిషన్ తీసుకుని శ్రీరామనవమి చేయాలంట.
నవమి చేయాలంటే వాళ్ళు పర్మిషన్ తీసుకోవాలంట.
వాళ్ళని అడగాలంట మేము. పండగ చేయాలంటే క్రిస్టియన్స్ అడగాలంట మేము. అంటే మా పండగ చేసుకుంటే వాళ్ళు అడగాల
ఎక్కడ దేవుడు పాటలు వేయాలి?
నిలువుంటే కోసేస్తాడంట, చీల్చేస్తాడంట.
మేము. మేము హిందువులు కానీ పుట్టే హిందువుగానే చేస్తాం, వాళ్ళు ఎందుకు అడగాలి మేము?
ప్రేక్షకులందరికీ నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. సో ఈ వీడియోలో ప్రేక్షకులు నేను ఒక 4-5 పాయింట్స్ చెప్పాలనుకుంటున్నాను. ఇది క్రైస్తవ ఉన్మాదం ఎలా ఉంటుందో చెప్పే వీడియో కాబట్టి ఈ వీడియోని జాగ్రత్తగా పరిశీలించండి, వినండి, అర్థం చేసుకోండి, మీ బంధుమిత్రులకందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి, ఎందుకంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్. నేను ఈ వీడియో చేసే ముందు గూగుల్లోకి వెళ్ళి హిందువుల పైన క్రిస్టియన్లు చేస్తున్న దుర్మార్గాలు ఏంటి అని ఒక రీసెర్చ్ చేశాను, ఒక సెర్చ్ చేశాను. ఆశ్చర్యంగా హిందువులు క్రిస్టియన్లని చంపుతున్నారు, వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, చర్చులను కూరుతున్నారు అనే ఇవే వస్తున్నాయి కానీ, వెబ్సైట్స్ ఇవన్నీ కూడా వస్తున్నాయి కానీ ఎక్కడా కూడా హిందువుల పైన దౌర్జన్యం జరుగుతుంది అని రానే లేదు. అంటే ఈ గూగుల్లో, వెబ్లో కూడా ఇలాంటి ఫీడింగే ఉంది మనకు, ఇలాంటిదే కనిపిస్తుంది. కానీ మీరు క్రైస్తవ చరిత్రకెళ్తే ఈ క్రైస్తవులే అనేక జనులని చంపినట్టు, అంటే మనకు ఆల్రెడీ తెలిసిందే, హెరసీ పేరుతో, మతం మారలేదనే పేరుతో లక్షల కోట్ల మందిని చంపిన మతం క్రైస్తవము. ఆ క్రైస్తవాన్ని అనుసరించే ఇస్లాం కూడా కొన్ని కోట్ల మందిని చంపింది. సో వెబ్లో కూడా, అంటే ఇంటర్నెట్లో కూడా సెర్చ్ ఇంజన్లలో ఈ బయాస్ మనకు కనిపిస్తుంది.
సో ఇది పక్కన పెడితే మనకు ఒక 4-5 సంఘటనలు పోయిన వారంలో జరిగాయి. ఫస్ట్ వచ్చి ఆంధ్రప్రదేశ్లో ఒక ఊరు. ఈ ఊరులో చాలామంది మతం మారిపోయిన వాళ్ళు ఉన్నారు, హిందువులు. వేరే వాళ్ళు ఎవరు మారరండి, హిందువులు మాత్రమే క్రైస్తవంలోకి మారుతారు. అదేంటో మరి పాస్టర్లు కూడా హిందువుల దగ్గరికే వస్తారు మతం మార్చడానికి, ముస్లింల దగ్గరికి పోరు. అంటే అదేదో సర్ప్రైజ్ నాకు. సో ఇక్కడ ఒక ఊరుంది, ఆ ఊరిలో ఆల్రెడీ రాముడి గుడి ఉంది. ఇది 2004లోనే క్లోజ్ అయింది. అయితే కొందరు ఎవరైతే ఇంకా సనాతన ధర్మాన్ని పాటిస్తున్నారో వాళ్ళు ఏం చేశారంటే ఆ గుడిని విప్పి మళ్ళీ అక్కడ పూజలు చేశారు శ్రీరామనవమి రోజు. ఇది తెలిసిన ఒక పాస్టరు వేరే ఊర్లో ఉండేవాడు, అది వాడు కూడా వేరే ఊరు నుంచి వచ్చాడు. వచ్చి అక్కడ చర్చి కట్టుకున్నాడు, మతం మార్చాడు, అన్ని చేసి ఇప్పుడు అక్కడ పూజలు చెయ్యొద్దంటాడు. చెయ్యాలంటే తన పర్మిషన్ తీసుకోవాలంట. మరి దీన్ని ఉన్మాదం అంటారా ప్రేక్షకులు, ఏమంటారో మీరు డిసైడ్ చేసుకోండి. భాస్కర్ రాజు ఇతరులందరూ వచ్చి అనవసరంగా హిందూ ధర్మాన్ని మంచిదని, క్రైస్తవులు చెడ్డోళ్ళనని లేబుల్, నేను లేబుల్ చేయట్లేదు అయ్యా. బేసికల్లీ ఇది ఉన్మాద మతం, ఇది టెర్రరిస్ట్ మతం. కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారో నేను చెప్తున్నాను, కానీ నా సొంతంగా ఏం చెప్పట్లా. సో ఈ పాస్టరు కొన్ని ఆయుధాలతో వచ్చి అక్కడున్న స్త్రీలని బెదిరించి, నువ్వు శ్రీరాముడికి ఎట్లా పూజ చేస్తావు, నా పర్మిషన్ ఎట్లా తీసుకోలేదు నువ్వు అని అంటాడు. కానీ వాళ్ళేమంటున్నారో ఆల్రెడీ నేను ఈ వీడియో మొదల్లోనే మీకు వినిపించాను, ఎలా భయపెడుతున్నారు వాళ్ళనని. ఇది ఒరిజినల్గా క్రైస్తవం అండి. క్రైస్తవం అంటే ఏదో యేసు యేసు ప్రేమ అని మీరు అనుకోవచ్చు గాక, కానీ అది కాదు. ఒరిజినల్ ఏంటంటే ఈ దుర్మార్గమే. సో ఆ ఊర్లో ఉన్న హిందువులని బెదిరించి వాళ్ళని కూడా మతం మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారనమాట. సో ఇది ఉన్మాదం నంబర్ 1. ఇక రెండో ఉన్మాదానికి వద్దాం. ఇది శ్రీకాకుళం జిల్లాలో ఒక గుడి. ఈ గుడి కూడా 300-400 సంవత్సరాలది. ఇక్కడ కొందరు శాంతి మతస్థులు, అంటే శాంతిని ప్రబోధించే గొర్రెలు క్రిస్టియన్స్ గుడి మీద వచ్చి ఏసే దేవుడు అని రాశారు. ఎంత శాంతో చూడండి. అంటే ఇక వేరే మతాలనేవి వీళ్ళ దృష్టిలో కూడా రావన్నమాట. వీళ్ళ దృష్టిలో మిగతా అన్ని అబద్ధాలు, మాది మాత్రమే నిజం. ఇలా గుడి మీద రాశారు. మరి ఒక హిందువు మా రాముడే గొప్పోడు, మా స్వామి హనుమనే గొప్పోడు అని చర్చి మీద రాస్తే ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. అంటే ఆకాశం భూమి ఇవన్నీ ఒకటైపోతాయి అన్నమాట అలా రాస్తే. కానీ వీడు రాయొచ్చు. సో ఇది రెండోదన్నమాట. శ్రీకాకుళంలో ఒక గుడి మీద రాసి ఇది చేశారు. అఫ్ కోర్స్ ఆ రాసిన వాళ్ళని ఇప్పుడు పట్టుకున్నారు, వాళ్ళ మీద కేసులు బుక్ అయ్యాయి. మరి ఏం చేస్తారో చూడాలి. ఇది రెండో ఉన్మాదం. ఇక మూడో ఉన్మాదం ఏంటంటే, ఒక క్రైస్తవుడు బాగా తప్పతాగి హిందూ గుళ్ళకెళ్ళి శ్రీరాముణ్ణి ఇతర దేవతల్ని దూషిస్తూ మా యేసే దేవుడు అని చెప్తున్నాడు.
ఇది మూడో ప్రేమ మతం అంటే చెప్తాం కదా, క్రైస్తవం అంటే ప్రేమ మతము అని చెప్తారు. సో వీడు తప్ప తాగి, మరి వీళ్ళు ఏమంటారు, అసలు యేసుని నమ్ముకున్న తర్వాత తాగుడే వదిలేశాము అని. మనకు ప్రత్యక్షంగా కనపడుతున్నాయి ఉదాహరణలు. ప్రవీణ్ పగడాల తప్ప తాగి బండి కంట్రోల్ కాక గుద్దుకొని యాక్సిడెంట్ చేసి మరణించాడు. ఈడొకటి తప్ప తాగి హిందూ దేవుళ్ళని దూషిస్తున్నాడు. ఇది ఉన్మాదం అంటారా? ఇది నేనైతే టెర్రరిజం అంటానండి. This is Christian terrorism, మతోన్మాద చర్యలు ఇవన్నీ కూడా. సో మరి వీడిని కూడా ఏదో పట్టారు అంటున్నారు, అరెస్ట్ చేశానంటున్నారు, వాడిని కూడా ప్రాసిక్యూట్ చేస్తారేమో. ఇక నాలుగో దానికి వద్దాం ప్రేక్షకులు. వీళ్ళు ఏమంటారంటే, అంతకుముందు నేను అమ్మాయిలంటే తిరిగేటోన్ని, దుష్టుణ్ణి, రేపులు చేసేటోన్ని, మర్డర్లు చేసేటోన్ని, తర్వాత నేను శుద్ధపూసనయ్యాను అని చెప్తారు. సో మనకు తమిళనాడులో వస్తున్నంత వార్త ఏంటంటే, పాస్టర్ జెబరాజ్ అనే ఒక పాస్టరు కొంచెం చిన్న ఏజ్లో ఉన్న అమ్మాయిలని, ఇద్దరు అమ్మాయిలని రేప్ అటెంప్ట్ చేశాడు. అంటే క్రైస్తవానికి మారితే ఎంత మంచిగా అవుతారో చూడండి ప్రేక్షకులు. సో వీడిని అరెస్ట్ చేశారు. చిన్న అమ్మాయిలని రేప్ అటెంప్ట్ చేశాడు, రేపు కూడా చేసి ఉండొచ్చు, వాడిని అరెస్ట్ చేశారు. ఇది మనకు నాలుగో వార్త తమిళనాడు నుంచి వస్తుంది. మనకు ఆల్రెడీ తెలిసిందే, పంజాబ్లో ఒక టాప్ పాస్టరు బజేందర్ సింగ్ అనేవాడు అమ్మాయిల రేప్ కేసులో చిన్న పిల్లల్ని కూడా సెక్షువల్ అబ్యూజ్ చేశాడు. వాడు అరెస్ట్ అయ్యాడు. వాడికి యావజ్జీవ కారాగార శిక్ష వేశారు. అంటే మ్యాజిక్కులు గిమ్మిక్కులు చేసి చచ్చిపోయిన వాళ్ళను కూడా లేపే బజేందర్ సింగ్ వాడికి శిక్ష విధించబడింది. ఇప్పుడు వీడు కొత్తగా బజేందర్ సింగ్ ఏమంటున్నాడంటే, నా భార్య ఆరోగ్యం బాగలేదు, నాకు యావజ్జీవ శిక్ష ఇప్పుడే వేయకండి, కొంచెం ఆగండి. వీడు మ్యాజిక్కులు చేసి చచ్చినోళ్ళను కూడా లేపినోడు సొంత భార్యను నయం చేసుకోలేడనమాట ప్రార్థన చేసి. ఆశ్చర్యం చూడండి ప్రేక్షకులు. సో అక్కడ బజేందర్ సింగ్ అరెస్ట్ అయ్యి యావజ్జీవ కారాగార శిక్షకి వెళ్ళాడు. ఇక్కడ తమిళనాడులో ఈ జేబరాజ్ అనే పాస్టరు ఎవరైతే నీతిని చెప్పాలో జనాలకి, వాడు ఇద్దరు మైనర్ అమ్మాయిలని రేప్ చేసి అరెస్ట్ అయ్యాడు. సో ఇలాంటి వార్తలు మనం రోజు వింటుంటామండి. ఇది క్రైస్తవం. This is originally క్రైస్తవం. దుర్మార్గము, దుష్టత్వము ఉన్నదే క్రైస్తవము. ఇక ఐదోది చాలా చాలా ముఖ్యమైనది ఏంటంటే, అన్నా లెజ్నోవా ఎవరైతే పవన్ కళ్యాణ్ గారి భార్య ఉన్నారో, ఆ భార్య గారు ఏం చేశారంటే తిరుపతికి వెళ్ళి తన తలనీలాలు సమర్పించుకొని ఆమె మొక్కారు శ్రీ వెంకటేశ్వర స్వామిని.
సో ఈ వార్త రాగానే చాలామంది ఆమెను ట్రోలింగ్ చేయడం మొదలుపెట్టారు. ఆమె క్రిస్టియను, ఆమె ఎట్లా గుడికి వెళ్తుంది, ఆమె క్రిస్టియన్ కదా గుడికి ఎట్లా వెళ్తుంది అంటే, వీళ్ళు హిందువుల దగ్గరికి వచ్చి వాళ్ళ దేవుళ్ళని దూషించి మతం మార్చొచ్చు, అది కరెక్టే, కానీ ఒక క్రిస్టియన్ అయిన ఆమె గుడికి వెళ్ళొద్దు. ఎంత ప్రేమ చూడండి, ఎంత ప్రేమను. సరే, ఇదంతా ఎందుకు జరిగిందంటే మనకు ఆల్రెడీ తెలిసిందే, వీళ్ళిద్దరికీ పుట్టిన మార్క్ శంకర్ అనే పుత్రుడు ఉన్నాడు. ఆయన సింగపూర్లో చదువుకున్నాడు ఈ బాబు. అక్కడేదో ఫైర్ యాక్సిడెంట్ అయింది. సో వీళ్ళంతా వరీ అయిపోయారు. పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళలేని పరిస్థితి. సో ఈమె వెంకటేశ్వర స్వామిని మొక్కుకున్నారు, నా కొడుకు క్షేమంగా ఉండాలని. మొత్తానికి వాళ్ళ బాబు క్షేమంగా వచ్చాడు. క్షేమంగా వచ్చినారని ఈమె గుడికెళ్ళింది, తిరుపతికి వెళ్ళి నేను క్రిస్టియన్ని అని డిక్లరేషన్ కూడా ఇచ్చింది. వెంకటేశ్వర స్వామి అంటే నాకు నమ్మకం, ఎందుకంటే పరాయతస్తులు వెళ్ళినప్పుడు అక్కడ డిక్లరేషన్ ఇవ్వాలి, ఆ స్వామి వెంకటేశ్వర స్వామిని నేను నమ్ముతున్నాను అని వెళ్ళాలి. చాలామంది అంతకుముందు చీఫ్ మినిస్టర్గా ఉన్నోళ్ళు కూడా డిక్లరేషన్ ఇవ్వకుండా డైరెక్ట్ వెళ్ళిన సందర్భాలు మనకు తెలుసు. సో ఈమె డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళి తలనీలాలు సమర్పించుకొని స్వామిని దర్శనం చేసుకొని అన్నదానం చేసింది. చాలామందికి అంటే అక్కడ అన్నదానం చేస్తారు కదా, అక్కడ అందరికీ అన్నం పెట్టింది, తాను కూడా అన్నం తిన్నది. సో ఇలాంటి భక్తురాలు ఆమె. ఇప్పుడు ఎవరైనా ఫేక్ మతాలకు వెళ్ళారు కదండి, ఫేక్ మతాలలో ఉంటే బయటికి రావాల్సి వస్తుంది. ఏదైతే సనాతన ధర్మమో అదొకటే నిజం కదా ప్రపంచంలో, అదొకటే ఒరిజినల్. సో ఎవరు ఎక్కడికి వెళ్ళినా తిరిగి సనాతనానికే రావాలి, ఇంకా వేరే మతాలు ఏం లేవు. ఉన్నా కూడా అవి ఫేక్ గాడ్స్. అది నా అభిప్రాయం, నేను దీని మీద డిబేట్ కూడా సిద్ధమే. సో అమ్మగారు ఏం చేశారంటే అక్కడికి వెళ్ళారు, గుడిలోకి వెళ్ళారు, దర్శనం చేసుకున్నారు. దీనివల్ల చాలా మంది క్రైస్తవుల మనోభావాలు దెబ్బతిన్నాయంట. మరి అంటే వీడు హిందూ దేవుళ్ళని దూషించొచ్చు, తప్పతాగి గుళ్ళ మీద ఏసే దేవుడు అని రాయొచ్చు, ఇవన్నీ చెయ్యొచ్చు, ఇవన్నీ చేస్తే ఏం ప్రాబ్లం లేదు. కానీ బై బర్త్ అమ్మగారు ఎవరైతే క్రైస్తవురాలో ఆమె వెంకటేశ్వర స్వామిని నమ్ముకొని గుడికి వెళ్తే మాత్రం తప్పైపోతుంది. బ్రహ్మాండమైన లాజిక్ అండి. ఇలాంటి లాజిక్లు నాకు ఇప్పటికీ అర్థం కావట్లా. ఈడు నమ్ముకున్నదే నిజ దేవుడు, వేరే దేవుళ్ళంతా అబద్ధమని వీడు ఓపెన్గా డిక్లరేషన్ చేసుకోవచ్చు. కానీ భాస్కర్ రాజునైనా నేను మిగతావన్నీ అబద్ధాలు, సనాతనం ఒకటే నిజం అంటే మాత్రం వీళ్ళకు కాలుతుంది ఇక్కడ. సో ప్రేక్షకులు, ఇలా ఈ 5 వార్తలు మనకు లాస్ట్ వీక్లో వచ్చాయి.
సో మరోసారి చెప్తున్నాను ప్రేక్షకులు, సనాతనం మాత్రమే నిజము, ఇది మాత్రమే ప్రపంచంలో ఉండాలి, మిగతావన్నీ సర్వనాశనం అయిపోవాలని నేను ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాను. సో ఈ విషయాల గురించి ప్రేక్షకులు మీరేమంటారో ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, ఛానల్ గురించి మీ బంధుమిత్రులకు కూడా చెప్పండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.